అందరికీ good morning. This is Swachhand Prasad. నిన్న నెల్లూరు జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వినతి పత్రం అందజేసి బాధలు చెప్పుకోవడానికి వెళ్తే గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు ఎలా మాట్లాడారనేది మీ అందరికీ తెలుసు. చాలా ఆందోళనకరం. ఒక ఉన్నత బాధ్యతల్లో ఉన్నటువంటి మంత్రివర్యులు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా ఆవేదన కలిగించింది. పట్టభద్రులు అయ్యి ఈరోజు గ్రామీణ వైద్యులుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నతమైనటువంటి వైద్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం శాంతియుతంగా కొన్ని రోజుల నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మా బాధలు తీర్చండి, మీ ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పడానికి వెళ్తే గౌరవ మంత్రివర్యులు అలా మాట్లాడకుండా వారిని వాస్తవంగా వారు చేస్తున్నటువంటి సేవల్ని కీర్తించకుండా, వారి సమస్యల పరిష్కారానికి హామీ ఇవ్వకుండా, మీరు లేకపోతే మేము ఆశా వర్కర్లతో చేయించుకుంటాం, లేకపోతే ఇంకొకరితో చేయించుకుంటాం, మాకు 500 కోట్ల రూపాయలు మిగులు అని మాట్లాడడం అనేది కరెక్ట్ విధానం కాదు. గౌరవ మంత్రివర్యులకు సూచన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు అనేక బాధ్యతలు నిర్వహించి ఈరోజు మంత్రి బాధ్యతలో ఉన్నారు. మీరు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు మీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కూడా చేయాల్సిన బాధ్యత మీదే. వీరేమీ ఆకస్మిక, వీరేమీ అర్ధాంతరంగా విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేయట్లేదు. ముందస్తు నోటీస్ ఇచ్చి, ముందస్తుగా అన్నీ తెలియజేసి, ముందస్తుగా మేము నిరసన బాట పడుతున్నాం, మా సమస్యలు పరిష్కరించండి అంటే మీ అధికారులు పిలిచి మీ సమస్యలు పరిష్కరించలేము అనేటువంటి వాతావరణంలో వీళ్ళు నిరసన బాట పట్టారు తప్ప చెప్పకుండా ఏది చేయలేరు. ఈ పరిస్థితిలో మీలాంటి వాళ్ళు బాధ్యత తీసుకుని వాళ్ళకి న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలి తప్ప వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం అనేది ఎంతో ఆందోళనకరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యా వ్యవస్థని, నర్సింగ్ విద్యా వ్యవస్థని మీరు డిగ్రేడ్ చేసే విధంగా మాట్లాడడం అనేది కూడా చాలా ఆవేదన కలిగిస్తూ ఉంది. 12,000కి పనిచేస్తారని చెప్పి మాట్లాడడం అనేది మరింత దారుణంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక డైలీ వైజ్ వర్కర్ ప్రతిరోజు 500 రూపాయలు 600 రూపాయలు కూలీ లేనిది ఎవరు చేయలేని పరిస్థితి. వారు డైలీ వైజ్ వర్కరే మనకి 15,000 రూపాయలు సంపాదించుకున్న పరిస్థితిలో ఉంటే గ్రాడ్యుయేట్స్ అయ్యుండి విద్యలో ఉన్నత విద్యను అభ్యసించి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నత వైద్య సేవలు అందిస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పట్ల మీ యొక్క మాట తీరు చాలా ఆవేదన కలిగించే ఉంది. బేషరతుగా గౌరవ మంత్రివర్యులు జరిగినటువంటి తప్పిదాన్ని గుర్తించి జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలి, నర్సింగ్ వ్యవస్థకే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్ యొక్క మనసులో ఎంతో ఆవేదన కలిగిస్తుంది అనేది వాస్తవం. కాబట్టి మిమ్మల్ని మేము అడుగుతుంది ఒకటే, న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం శాంతియుత నిరసన అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కుని న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పోరాడి సాధించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పట్ల మీరు అలా మాట్లాడి ఉండకూడదు. గౌరవ మంత్రివర్యులు గారు, మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఈరోజు 10 నెలల కిందట బాధ్యతలు తీసుకున్న మీరే అలా ఉంటే 6 సంవత్సరాల నుంచి, అలాగే స్టాఫ్ నర్సులు దాదాపుగా 16 సంవత్సరాల నుంచి ఇదే సమస్యల్లో, ఇదే ఇబ్బందుల్లో, ఇదే సమస్యల పట్ల కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వాళ్ళ సమస్యల పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరన్నా ఏదైనా స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదవడం మానేసి మీరు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని పిలిచి, లేదా ఆ డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి సమస్య ఏంటి అనేది మాట్లాడి ప్రయత్నించి పరిష్కారం చేయాల్సిందిగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మరొక మారి ఇలా మాట్లాడద్దు. ఎందుకంటే మేమంతా కూడా కష్టపడి చదువుకొని పరీక్షలు పాస్ అయ్యి ఈరోజు మీరిచ్చిన నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాల్లో చేరామే తప్ప మేమేం అక్రమ మార్గంలో లేకపోతే వంకర మార్గంలో ఉద్యోగాలు సాధించలేదు. మేము సాధించుకున్న ఉద్యోగం, మేము కష్టపడి సాధించుకున్న ఉద్యోగం, మేము చేస్తున్నటువంటి సేవలకి మీరు ఇచ్చేటువంటి జీతం మాకు దానికి సరిపడాని కాదు తప్ప మమ్మల్ని మీరేమీ ఆకాశంలో కూర్చోబెట్టట్లేదు, అందరం ఎక్కించట్లేదు. ఈరోజు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ 40,000 రూపాయల జీతం ఎక్కడ డ్రా చేస్తున్నారో మీరు చెప్పాలి. ఎందుకంటే మీకు అంత ఇస్తున్నాం ఇంత ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ల పేరుతో వేధిస్తున్నారు. అనేక సందర్భాల్లో కూడా అనేక ఇబ్బందులు అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చినా కానీ పరిష్కారం కాలేదు. కాబట్టి అన్నీ చేసిన తర్వాత ఏం చేయలేని పరిస్థితుల్లోనే ఈరోజు వీళ్ళంతా రోడ్ల బాట బాట ఎక్కారు తప్ప వాళ్ళకేం సరదా కాదు, వాళ్ళకి అంతకన్నా ఆనందం కాదు. కాబట్టి ఆడకూతుళ్ళు దాదాపుగా 80% మంది ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్లో ఆడపిల్లలు రోడ్లు ఎక్కి ఉన్నారు. కాబట్టి సానుకూలంగా మంచి మనసుతో మంచి హృదయంతో ఆలోచించండి. వారి సమస్యల పరిష్కారానికి మీరే తొలి అడుగు వేయండి, వాళ్ళని పిలిపించి మాట్లాడండి, ఏం చేయగలరో చెప్పండి, వాళ్ళని కన్విన్స్ చేయండి తప్ప వాళ్ళని బెదిరించే ధోరణిలోనో లేదా భయపెట్టే ధోరణిలోనో ఉద్యోగాలు పోతాయి అనే ధోరణిలోనో మాట్లాడడం అనేది మీ స్థాయికి తగిన మాట కాదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మీ మీద మాకు అపార నమ్మకం ఉంది, గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటారని ఆశిస్తూ ఆ నమ్మకాన్ని కూడా నిలబెట్టి వారి ఉద్యోగ భద్రత కల్పించే దిశగా అడుగులు వేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.